Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా బాగున్నారు కదండి. మరి ఈ ఉదయాన దేవుని యొక్క మాటలు ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి కీర్తనల గ్రంథము 8వ అధ్యాయము 2వ వచనం. నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మాటలు సెలవిస్తూ ఉన్నాయి. చంటి పిల్లల యొక్క స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. ఆమేన్. నిజంగా స్తుతి నీ స్థితిని మార్చివేస్తుంది, స్తుతి నీ పరిస్థితులను తారుమారు చేస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మనము ప్రార్థించటానికంటే ముందుగా ఎప్పుడైతే దేవుని యొక్క నామమును బట్టి స్తుతిస్తూ ఉంటామో, అయ్యా నీకు స్తోత్రం, ఏసయ్యా నీకు స్తోత్రం, పరిశుద్ధాత్ముడా నీకు స్తోత్రం అని ఈలాగున దేవుని యొక్క నామమును బట్టి, ఆయన యొక్క పేరును బట్టి, ఆయన నామమును గొప్ప చేస్తూ మనం ఎప్పుడైతే స్తుతిస్తామో, మన స్తుతుల మూలాన దేవుడు ఏం చేస్తాడు అంటే ఒక దుర్గమును స్థాపించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఆమేన్. నిజంగా నీవు ఎన్ని ఒత్తిడిల మధ్య ఉంటున్నావో, నీవు ఎన్ని పోరాటాలు అయితే చేస్తున్నావో, ఒకవేళ అనారోగ్య బలహీనతల అయితే నిన్ను ఏలుబడి చేస్తున్నాయేమో, అప్పుల సమస్యలు నిన్ను ఏలుబడి చేస్తున్నాయేమో, ఆర్థిక సమస్యలు నిన్ను ఏలుబడి చేస్తున్నాయేమో, ఇలా రకరకాలమైనటువంటి సమస్యలు నిన్ను ఏలుబడి చేస్తూ ఉంటూ ఉన్న స్థితిలో నీవు ఆ సమస్యను బట్టి దేవుని సన్నిధిలో నీవు దేవుని స్తుతించగలిగినట్లయితే ఆ సమస్యలన్నిటిని బట్టి దేవుడు ఏం చేస్తాడు అంటే ఆ సమస్యలలో నీ దగ్గర ఆయన ఒక దుర్గమును స్థాపిస్తాడు. ఇప్పుడు ఆ దుర్గమును స్థాపించినటువంటి సమయంలో అపవాది నీ దగ్గరికి రాలేడండి. అపవాది ఆ దుర్గమును దాటి, ఆ ప్రాకారమును దాటి నిన్ను ఇంకనూ టార్చర్ చేయటానికి వాడికి అధికారం ఉండదు. ఒకవేళ అధికారం ఇవ్వబడినప్పటికీ కూడా నీవు చెల్లించినటువంటి స్తుతుల మూలముగా దేవుడు స్థాపించినటువంటి దుర్గమును బట్టి అపవాది నిన్ను ఏ రకముగా కూడా నిన్ను టచ్ చేయలేడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో నీకు ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా నువ్వు అధైర్యపడకు, నీవు దిగులు పడకు. ఎందుకంటే దేవుని యొక్క వాగ్దానం నీకు తోడుగా ఉంది. నీకున్నటువంటి ప్రతి సమస్యలో, ఆ సమస్య ఏదైనా సరే, అవునండి, ఏ సమస్య మధ్య నువ్వు పోరాటం చేస్తూ ఉంటున్నా ఆ సమస్య ఏదైనా సరే నువ్వు భయపడకుండా నీవు దేవుని స్తుతించు. నువ్వు ఏ పని చేసుకుంటున్నా దేవుని స్తుతించగలుగుతా ఉన్నట్లయితే దేవుడు దుర్గమును స్థాపించి ప్రతి అపవాది కీడును, ప్రతి అపవాది తంత్రమును నీ దగ్గరికి రానివ్వకుండా ఆయన నీకు భద్రతనిచ్చేటువంటి దేవుడుగా ఉంటున్నాడు, నీకు రక్షణనిచ్చేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి స్తుతిని నీవు నిర్లక్ష్యం చేయకుండా ఈ ఉదయకాల సమయంలో నిద్ర లేచిన వెంటనే స్తుతుల ద్వారా దేవుని నామాన్ని మహింపరచు. తద్వారా అనేకమైనటువంటి మేలులు దేవుడు నీ జీవితంలో ఆయన తప్పక చేయనై ఉంటున్నాడు. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందామా? ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. సజీవుడైన యేసయ్య, సర్వోన్నతుడైన తండ్రి, మీ ఘనమైన శక్తి కలిగినటువంటి నామమును బట్టి మీకు వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు తెలియచేస్తుంటున్నామయ్యా. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ప్రభా, ప్రాముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఎవరెవరైతే చూస్తుంటున్నారో ప్రభా, ప్రతి బిడ్డను కూడా మీరు పేరు పేరున మీరు దీవించండి అయ్యా. కృపలో మీరు సహాయం చేయండి అయ్యా. దేవా, నీ బిడ్డలు చెల్లించేటువంటి స్తుతుల మూలమున నాయన అయ్యా, మీరు దుర్గమును స్థాపించి ప్రతి అపవాది కీడు నుంచి తండ్రి నీ బిడ్డలకు నాయన మీరు భద్రతనివ్వమని అడుగుచుంటున్నాం. ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించమని యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.